ఎన్నికల ముందు ప్రజలకు మభ్యపెట్టి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలు మర్చిపోవాలని మాజీ ముఖ్యమంత్రి జగన్, పెద్దలు వైవి సుబ్బారెడ్డిలపై చంద్రబాబు బురద జల్లుతున్నారని దక్షిణ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ధ్వజమెత్తారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ తో పవిత్రమైన రాజకీయ ప్రయాణం నేటితో నాలుగేళ్లు గడిచిందన్నారు. ఈ సందర్భంగా ఆశీలమెట్ట పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
చాలామంది అంటూ ఉన్నారు, ఆ పార్టీలోనే ఉండుంటే ఈ పార్టీ మంత్రి అయిపోయి ఉండేవారు వాసుపల్లి గణేష్ కుమార్ అని. అది వాస్తవమో కాదో తెలియదు కానీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మిస్ అయిపోయి ఉండేవాడిని ఈ నాలుగు సంవత్సరాలు కూడా. నాకు ఈ నాయకత్వం is more important then మంత్రి పదవి. ఎందుకంటే లీడర్షిప్ అనేది ఎక్కడ ఉందో అక్కడ పని చేయగలుగుతాం. నేనే ఒక బ్యూరోక్రాట్ని, డిఫెన్స్లో I'm an executive officer, Indian Air Force officer, aeronautical engineering and electronics చేసి ఐఏఎస్కి ఐపీఎస్ ఈక్వలెంట్ మనం మేమందరం మేమందరూ కూడా డిఫెన్స్లోని. అలాంటి సర్వీసెస్ నేను బాగా చేశాను అన్నమాట. I know what is leadership. Bureaucrats ఎప్పుడు కూడా ఏంటంటే they are fitted for the higher staff appointments, higher staff appointments. ఆ కోవకు వస్తాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు is fitted for the highest command because he has the requisite nerve and temperament to deal with all situations. అన్ని సిచ్యుయేషన్స్ని డీల్ చేయగలిగే కెపాసిటీ జగన్మోహన్ రెడ్డి కూర్చొని పని చేయించగలుగుతారు. అలాంటి వ్యవస్థను ఇమీడియట్ రప్పించేస్తారు అన్నమాట, రప్పించి పెట్టేస్తారు. That is the great leadership ఏమో ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిలోనేమో చూశానన్నమాట నేను. సో అందుకోసం అని చెప్పేసి నేను పార్టీ మారడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి నేను కలిశాను. నిన్న రోజునే నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయింది కాబట్టి నా అతని ఆశీస్సులు తీసుకున్నాను. మళ్ళీ ఈరోజు తెలియజేయాలి మీకు అందరికీ కూడా, చంద్రబాబు నాయుడు పరిపాలన అటర్ ఫెయిల్యూర్ అయిపోయింది. హండ్రెడ్ డేస్లో వెయ్యి అడుగులు ముందుకేసానంటారు. మీరు వెయ్యి అడుగులు ముందుకేయడం కాదు, వెయ్యి కిలోమీటర్లు వెనక్కి వెళ్ళారు. ఎక్స్పెక్టేషన్స్కి ప్రజల్లో మేమే చాలా ఉన్నాయన్నమాట. ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి మీ మీద. ఆ ఎక్స్పెక్టేషన్ ఒక్కటి రీచ్ అవ్వలేదు మీరు. ఒక్క ఎక్స్పెక్టేషన్ రీచ్ అయ్యారని అడగండి ఒకసారి ఎవరైనా సరే. మీ సొంత నాయకులు గారికి అంతెందుకు బీజేపీ ఎమ్మెల్యేతో నేను ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాను, విష్ణుకుమార్ రాజు. ఏం సార్ మీరు ప్రజల్లో తిరగట్లేదని అంటేనేమో అతను ఏమంటాడంటే ప్రజలు చీకొడుతున్నారు సార్, ఏది మీరు అదన్నారు ఇదన్నారు ఎంతవరకు ఏం చేయలేదని. అంటే అదే కదండి వాస్తవం పలికే అతను కదండి. మేము విష్ణుకుమార్ రాజు ఎప్పుడు కూడా is a man of integrity కదా, is a leader of integrity కదా. మరి తిరగలేకపోతున్నారు. నేను అనుకున్నాను వంశీకృష్ణ ఎందుకు తిరగట్లేదు అనుకుంటే ఇదే కారణం, తిరగలేకపోతున్నాడు. అతను తప్పేం కాదు.
నువ్వు అన్ని పథకాలు పెడితే వంశీకృష్ణ ఎందుకు తిరగరండి? కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతాడు. నువ్వు ఒక పథకం పెట్టలేదు. పదిహేను వందలు ఇస్తానన్నావు, పదిహేను వందలు లేదు మహిళలకి. పద్దెనిమిది సంవత్సరాలు దాటి నుండి అరవై సంవత్సరాలు, పద్దెనిమిది యాభై తొమ్మిది సంవత్సరాల వరకు. యాభై సంవత్సరాలకే బీసీలు అందరూ పెన్షన్ అన్నావు, ఇంతవరకు ఏం పెట్టలేదు. ఫ్రీ బస్ అన్నావు, ఇంతవరకు ఏం పెట్టలేదు. పది లక్షల రూపాయలు ప్రతి డ్వాక్రా సంఘానికి, ఆరు లక్షల యాభై వేలు డ్వాక్రా సంఘాలు అంటే పది లక్షల రూపాయలు సున్నా వడ్డీకి సంఘం. దానికేమో దిశానిర్దేశం ఈ రోజేమో రోడ్డు మీద పేస్తారంట. ఇంకా ఎప్పుడు లోకేష్ అంటాడు, నాడు నేడులోనేమో సిబిఎస్ఈలోనేమో పెడితేనేమో సిబిఎస్ఈ అవసరం లేదంట. ఈరోజు మా పెద్ద ఆయన మాస్టర్ గారిని కనిపిస్తుంది, సిబిఎస్ఈ వద్దన్నాడు ఎవడైనా సరే ఆడు తలమాసినోడు. Because our children of Andhra, they competing with central exams, central government exams, NEET is of N C E R T syllabus, I I T mains advance central government exams, I A S, I P S, U P S C exams, N D A, National Defense, all are central government exams. ఇవన్నీ ఫేస్ చేయాలంటే ఏ సిలబస్ ఉండాలండి? ఎన్సీఈఆర్టీ సిలబస్. ఆ ఎన్సీఈఆర్టీ సిలబస్ తీసుకుని వస్తే లోకేష్ ఏమో దాన్ని ఆపుతాడండి. నువ్వు పెట్టవు. ఏ నీ కొడుకైతే మాత్రం ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదివేవాలి, నీ కొడుకులైతే చదవాలి. బట్ పేదవాడి పిల్లలకి మాత్రం నువ్వేమో ఆమడ దూరం చేస్తావు ఎడ్యుకేషన్ని. So this is what you are depriving the education system for our poor children. మన పేద పిల్లలకి చాలా దూరం చేస్తా ఉన్నాం. అమ్మఒడి ఈ పాటికి అమ్మఒడి పడిపోయేది. మనం ఏమో నేను ఎవరో వ్యాపారస్తుల్ని ఎలా ఉంది సార్ మీకు వ్యాపారం అంటే, లేదు సార్ వ్యాపారం ఏదో ఎలాగ నెట్టుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు ఏదో డబ్బులు ఎలా వేస్తుండేవారు, రొటేషన్ జరిగేది, డబ్బులు ఎవరో వచ్చి ఎలా కొనుక్కునేవారు. ఇప్పుడు అమ్మఒడి లేదు, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, ఏ బొక్క ఏమీ లేదు, ఎవరికి ఏమీ లేదు. అది ఇంకానేమో ఇప్పుడు రోడ్డు మీద పేస్తారంట. అంటే ఒక లక్ష ఒక సంవత్సరం అలాగా లోకేష్ నడిపేస్తారన్నమాట. అంత ఎందుకంటే సిగ్గు సిగ్గు ఫిషింగ్ హార్బర్లో మత్స్యకారులు బ్యాన్ పీరియడ్లో అయిపోయి జూన్ ఒకటో తారీఖు నుంచి మత్స్యకారులు అందరూ కూడా వేటకెళ్ళిపోయారు. ఈ రోజుకి కూడా డబ్బులు పడలేదు. జగన్మోహన్ రెడ్డి పదిహేను వేలు వేసి అనమాట బ్యాన్ పీరియడ్లోనే, నువ్వు ఇంకా పద్దెనిమిది వేలు చేస్తానన్నావు. పద్దెనిమిది వేలు లేదు, అరవై ఎనిమిది వేలు లేదు. జూన్ అయిపోయింది, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, ఇప్పుడు అక్టోబర్ వచ్చేస్తుంది, నాలుగు నెలలు. What happened? Where is your governance? నువ్వు ఇంతవరకు చేసింది ఏం చేసావు నువ్వు?
నీ ఆరు పథకాలను ఆరు పథకాలను ఒక పథకమైనా ఇంప్లిమెంట్ చేసావా? ఒక కేవలం నాలుగు వేల రూపాయల పెన్షన్ ఐదు వందలు పెంచి ఇచ్చావు అంతేనే. అది మేము చేసేవారు అంతేనే. So these all false promises you are given. నువ్వు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, నువ్వు ఇలా చొక్కలు చూస్తావా ఈరోజు? ఏమంటేనేమో రాష్ట్ర ఖజానా సరిగ్గా లేదు, ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు, ప్రజలకు అర్థం చేయించండి. ఏమండి, మీ యనమల రామకృష్ణ గారు నాలుగు సార్లు ఏమో ఫైనాన్స్ మినిస్టర్గా చేశారు. Is one of the member in the manifesto preparation in your T D P government, T D P పార్టీలోని. Didn't he say that? Didn't he know that? మనకి what is our R B I F R B M ఏంటి, మనం అప్పులు ఎంత తీసుకొని రావచ్చు, ఇవన్నీ తెలియదండి. చెప్పలేదా మీకు? నువ్వు అలాగే ఫాల్స్ ప్రామిస్ ఇష్టాసారంగా ఇచ్చుకుని వెళ్ళిపోయావు అంటే నేను చెయ్యండి అని. ఏదో నిరుద్యోగ భృతి అన్నావు, మూడు వేలు నాలుగు వేలు అన్నావు. ఇంతవరకు అసలు నిరుద్యోగ భృతి కోసం ఎంతమందికి ఇవ్వాలో ఒక రోడ్ మ్యాప్ వేసామండి. ఏముంది? మీ ప్రిన్సిపల్ సెక్రటరీ అందరూ ఏం చేస్తున్నారు? చేతకానాలు. ఈ పాటికే అన్ని అన్ని వ్యవస్థలు, అందరు మినిస్టర్లు ఈ పాటికే ఇదిగో మేము సిక్స్ ప్రామిసెస్ ఇవి ఉన్నాయి కాబట్టి దీనికి రోడ్ మ్యాప్ వేసి తయారు చేయండి, ఇమీడియట్గా ఆధార్ కార్డు లింక్ చేసి కొట్టేద్దాం డబ్బులు, that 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 money. ఆ జగన్మోహన్ రెడ్డి నుండి చేసేవారు కదా. వీళ్ళకి రెండు పేపర్లు ఒత్తాసు పలుకుతున్నాయి, రెండు ఛానళ్ళు ఒత్తాసు పలుకుతున్నాయి. వీళ్ళని అలాగా జాకీ వేసి లేపుతా ఉన్నారు అనమాట. అయినా సంగతి అందుకే పాపం ఏమో పాపం పవన్ కళ్యాణ్ కూడా ఏం అనలేకపోతున్నాడు అనమాట. ఏమనంటే ఎక్కడైతే వీళ్ళకి లయబిలిటీ వచ్చేస్తుంది అని చెప్పేసి, అందుకనే ఏదో పొగడతలు పొగుడుతూ ఉన్నారన్నమాట. ఎవరైనా పొగుడతారు కదా మరి సేమ్ గవర్నమెంట్లోనే ఉండేటప్పుడు. So but B J P is completely against. B J P చాలా అన్హ్యాపీతో ఉందన్నమాట. పురంధేశ్వరి గారి బాడీ లాంగ్వేజ్ చూస్తే అర్థమైపోతుంది అన్నమాట. కొన్ని రోజులకి పవన్ కళ్యాణ్ కూడా వేరే అయిపోతారు, ఈ బీజేపీతో సపరేట్ అయిపోతారు, తెలుగుదేశం పార్టీ చచ్చిపోతుంది. There will be only two parties, Pawan Kalyan party and Y S R C P. Two thousand twenty five one nation one election జరుగుతుంది. Jaganmohan Reddy will become again C M. మళ్ళీ సీఎం అవుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే ప్రజల్లో గ్రాఫ్ పెరిగిపోయింది. నలభై శాతం ఓటింగ్ ఉంది కదా మాకు, ఇప్పటికే ఒక ఐదు శాతం అయితే పెరుగుంటుంది. ఇప్పుడు ఇలా ఎలక్షన్ తర్వాత ఒక యాభై సీట్లు గెలిచేస్తాం చాలు కదా. నెక్స్ట్ ఇయర్ ఇంకా బోల్ టైం ఉంది కదా. నీవేమో నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావు కదా, తవ్వుకుంటావా లేదా నీ గొయ్య? సూసైడ్ చేస్తావు అన్నావు, చేసుకుంటున్నావు నీకు నీవే. దానికేమో to make divert, you are making false obligations for the sake of political mileage without providing substantive evidences. Laddu అన్నావు, ఎవిడెన్స్ ఎక్కడ ఉన్నాయి నీకు?
మీ ఇండియా టుడే చెప్పే కానీ ఏదో ఇంత తీసుకొని ఈ రోజు పాస్ అవ్వలేని వాడికి పాస్ సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు అన్నమాట. అలాంటిది ఏమో ఎంత నీ రిపోర్ట్స్, ఆ రిపోర్ట్ అది రిపోర్ట్ అండి. అదే రిపోర్ట్ మళ్ళీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏమన్నదంటే గుజరాత్లో ఉండేది, ఆవు కానీ నాణ్యమైన మేత కానీ పెడితే పారామీటర్స్ అన్నీ మారిపోతాయి, కొలెస్ట్రాల్ తీసేసిన మిల్క్లో నుంచి డెఫినెట్గా పారామీటర్స్ మారిపోతాయి. వైవి సుబ్బారెడ్డి గారు డైరీకి వెళ్ళిపోయి ఆవులు ఎలా పెరుగుతున్నాయి, హెల్తీ ఆవులా కాదా, హెల్తీ డైరీయా కాదా, హెల్తీ ఫుడ్ ఇస్తున్నారా కాదా, ఇవన్నీ చెక్ చేసుకుని ఆ డైరీనేమో తెచ్చిపెట్టేవారు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఆ డైరీ నుండి ఇవేమో హెరిటేజ్ డైరీ లాంగ్ దూరిపోయి ఆ గీ సప్లై చేద్దామని, ఆ సంగం డైరీ ఒకటి ఉంది ధూళిపాల, అదొకటి దూరిపోదామని. దూరిపోవడమయ్యా, మీకు మీ ప్రభుత్వంలో దూరిపోండి, కానీ ఆ దేవుడి దగ్గర మాత్రం మీరు అన్యాయం చేయకండి, రక్తం లేక చచ్చిపోతారు ఒక్కొక్కరు. వైవి సుబ్బారెడ్డికి ప్రమాణం ఏమన్నా కదా, లోకేష్ గారిని తిరుపతి ఉన్నాను, అతను వస్తారు, అతను వస్తే వేల మంది నాలుగు రోజులు కదులుతారన్నమాట. అతని తరపున అతని మీద ఉండి ట్రస్ట్ వర్తితో నేను వచ్చి ప్రమాణం చేస్తాను, అది నిజం, అబద్ధమైనా సరే నేను పోతాను. సో don't మీరు నీ కప్పిపుచ్చుకోవడానికి నీ గవర్నెన్స్ ఫెయిల్యూర్ కప్పిపుచ్చుకున్నా. ఇంకోటి అసలేంటి, విజయవాడ ఫే అటర్ ఫెయిల్యూర్ అయిపోయారు కదా, బుడమేరు అటర్ ఫెయిల్యూర్ అయిపోయారు కదా. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగిందంట, ఆంధ్రపత్రికలోనే అప్పుడు కనిపించాను. మళ్ళీ అదే సినిమా ఇప్పుడు రిపీట్ చేస్తున్నాడు ఏదన్నా. అప్పుడు టెక్నాలజీ లేదు, వెదర్ ఫోర్కాస్టింగ్ లేదు. ఈరోజు ఇస్రో వంద శాటిలైట్ ఒకే రాకెట్లు పంపించేస్తా ఉన్నాడు. ఇతర దేశాల రాకెట్లు శాటిలైట్స్ వెళ్ళిపోతున్నాయి. మరి మన శాటిలైట్స్ అన్ని చేస్తున్న పనులేంటి? Why they not given their everyday reports? ఈరోజు కూటమి ప్రభుత్వం అయిపోయిందా లేదంటే ఇప్పటికి బీజేపీ సిబిఐ ఎంక్వైరీ చేసి ఉండేవారు అనమాట. ఎందుకు ఫెయిల్యూర్ అయ్యారు? ఈ ఆఫీసర్స్ అన్ని సాక్ చేయాలి, లేదనుకుంటే గవర్నర్ మీ బర్తరఫ్ చేయాలి గవర్నమెంట్ని. This is not natural calamity, this is man made calamity. లక్షల జనాభాని ఇరవై నాలుగు గంటలు ఎలా తరలించేది సిబిఐ ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ అంటాడు. ఏమండి, దేశాలు దేశాలు తరలించేస్తారండి. నాలుగు గంటల దూరంలో ఉంది Indian Navy, Eastern Naval Command. నీకు ఎందుకు గుర్తు రాలేదు? Why you are not utilize the services of the Indian Navy? Why the mighty Eastern Naval Command? ఎక్కడో రాష్ట్రాల్లో జరిగితే ఇక్కడ ఈస్టర్న్ ఈ నేవీ వెళ్ళిపోతుంది అన్నమాట. They have the complete infrastructure. వాళ్ళు నీటిలో మునిగి పైకి వచ్చేస్తారన్నమాట. అలాంటి డైవర్స్ ఉన్నారన్నమాట. ప్రతి ఒక్కరిని యాభై మంది చనిపోకుండా కాపాడతారా? మూడు రోజుల్లో కంప్లీట్ ఎవాక్యుయేట్ చేస్తారు జనాల్ని ఒక్కొక్కరిని.
మరి యాభై పది మంది చనిపోయిన వాళ్ళందరూ కూడా is not the failure of government? ఒక్కొక్క చావుకి కోటి రూపాయలు ఇవ్వాలి నువ్వు, ఇంకొక చావుకి కోటి రూపాయలు ఇవ్వాలి నువ్వు. నిజంగానా? సిబిఐ ఎంక్వైరీ వేయించుకో. ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో దీంట్లోనే who have worked lethargically, they should be sacked from the bureaucracy అని చెప్తానన్నమాట. సో ఇవన్నీ ఫెయిల్యూర్స్ అండి. ఇవన్నీ చాలామంది ట్రోల్ చేస్తున్నారండి స్మార్ట్ గ్రూప్లో. నాట్లో మేధావులు ఓ ప్రే చేస్తారు. నాలుగు రోజులు పా నిద్ర లేకుండా ఎనభై సంవత్సరాలు అతను పనిచేసేట్టు చేస్తారండి. ఎందుకు చేయరండి? బాధ్యత ఒక సీఎం అవుతున్నట్టు చెయ్యాలి, ఒక bureaucrat. But your a panic master. నీకెందుకు నేవీ గుర్తు రాలేదు? Because you are not a leader. లీడర్కి బ్యూరోక్రాట్కి చాలా తేడా ఉంటుంది. Chandrababu Naidu is fitted for the highest staff appointments, but Jaganmohan Reddy fitted for highest command. అతనైతే జరగకంటే కాబట్టి దార్శనికత ఉంది అతనికి, దార్శనికత లీడర్. అందుకని చంద్ర జగన్మోహన్ రెడ్డి అది జరగే జరగదు ఇష్యూ, జరిగితే దాన్ని ఎలాగా సింప్లిఫై చేయాలో వాలంటీర్ వ్యవస్థ వెంటనే వాడి ఉండేవారు, ఏది కావాలంటే సప్లై చేస్తుండేవారు. ఒక వాలంటీర్ ఒక బోర్డు ఇచ్చేస్తే వెళ్ళిపోయి ఇచ్చేసి సామానంతన. అలా కాకపోతే కరోనాలోని ఈ వాలంటీర్ ఎంతమందిని బతికించారండి? కనీసం అదనంగా ఇంకొక ఐదు వేల మంది చనిపోయి ఉండేవారండి ఆంధ్ర రాష్ట్రంలోని. వాళ్ళందరినీ వాలంటీర్స్ కాపారు, ప్రాణదాతలు అయ్యారు జగన్మోహన్ రెడ్డి ద్వారా, ఆ గవర్నెన్స్ వల్ల, సచివాలయ వ్యవస్థ వల్ల. So this all it's the neat and clean governance of the Jaganmohan Reddy. ఏదైనా ఓటమి గల కారణాలు మేము కూడా విశ్లేషిస్తున్నాము. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఎలక్షన్స్ రాబోతున్నాయి, one nation one elections. Jaganmohan Reddy గారు మళ్ళీ సీఎం అవుతారు. ఆ సీఎం అయిన దాంట్లో నేను మంత్రిని అవుతాను. నాకు ఏదైతే ఆలయాలకి మంత్రిగా చేయమని చెప్తాను నేను. ఈ sanctity of this Hindu temples అన్ని కాపాడుతాను నేను, దేవాదాయ శాఖ మంత్రి. జై హింద్.